అధికారంలో ఉన్న నాళ్ళు కనీసం పివి నరసింహారావు గారి పేరును ఉచ్చరించే సాహసం కూడా చేయలేకపోయినారు అధ్యక్ష. దాదాపుగా ఒక 15 సంవత్సరాల పాటు వారు అధికారంలో ఉన్నారు అధ్యక్ష. కేంద్రంలో, రాష్ట్రంలో కూడా 10 సంవత్సరాల పాటు ఉన్నారు. కానీ ఒక్కనాడంటే ఒక్కనాడు అధికారికంగా వారి జయంతిని వర్ధంతిని జరపలేదు కాదు కదా, కనీసం భారతరత్న పదవికి ఈ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆనాడు కనీసం ఇక్కడి నుంచి వారి పేరు కూడా పంపలేదు అధ్యక్ష. వారు చేయని పనిని మేము ఈరోజు పివి నరసింహారావు గారిని భవిష్యత్ తరాలు ఘనంగా గుర్తుంచుకునే విధంగా ఈరోజు వారు వారి పార్టీ నాయకుడిని వారు మర్చిపోయినా కూడా మాకు ఆ సంస్కారం ఉంది కాబట్టి, మా పార్టీకి సంబంధించిన నాయకుడు కాకపోయినా తెలంగాణ బిడ్డ కాబట్టి ఈరోజు వారి జీవిత చరిత్రను మేము పాఠ్యాంశాల్లో చేర్చబోతా ఉన్నాం. భారతరత్న పురస్కారానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ బిడ్డగా పివి నరసింహారావు గారు దేశానికి అందించిన సేవలు శాశ్వతంగా గుర్తుండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం పంపింది అధ్యక్ష.
ఓ జ్ఞానమూర్తి విఖ్యాత కీర్తి ఓ తెలంగాణ తేజస్ఫూర్తి.
తెలంగాణ బిడ్డ, దక్షిణాది నుంచి తొలిసారి ప్రధాని పదవికి ఎన్నికైన రాజనీతిజ్ఞుడు, నూతన ఆర్థిక సంస్కరణల సారథి, అరుదైన దౌత్యనీతి కోవిదులు, బహుభాషావేత్త, దేశ ప్రగతికి ఉజ్వలమైన దారులు నిర్మించిన మహోన్నత దార్శనికుడు, భారత రాజకీయాలలో మేరునగ ధీరుడు, అసాధారణ ప్రజ్ఞాశాలి శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారికి భారతరత్న పురస్కారం ఆయన శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నది.
జయ జయ హో.